హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ పద్మావతి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈరోజు నేను వీడియోలో మంచి స్వీట్ బ్రెడ్ అండ్ మిల్క్ కాంబినేషన్లో డిజర్ట్ చేసి చూపిస్తాను. స్వీట్ లవర్స్ అందరూ ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ చేయవలసిన రెసిపీ. స్వీట్ తినాలనిపించినా సడన్గా చుట్టాలు వచ్చినా 10 నిమిషాల్లో చేసుకుని తినే sweet recipe అని చెప్పొచ్చు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ నేను ఈ sweet recipe చేయడం కోసం 5 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. ఈ బ్రెడ్ స్లైసెస్ను 4 భాగాలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను 4 పీసెస్గా కట్ చేస్తున్నాను, మీరు 6 పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఫ్రై ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యిలో ఫ్రై చేస్తే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసి ఫ్రై చేయండి. నేను సగం బ్రెడ్ పీసెస్ వేసి ఫ్రై చేస్తున్నాను. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయండి. బ్రెడ్ సాఫ్ట్గా ఉంటుంది కదా, త్వరగానే కలర్ వచ్చేస్తాయి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతాయి. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, ఇలా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మరలా 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని, నెయ్యి కరిగిన తర్వాత మరలా మిగిలిన బ్రెడ్ పీసెస్ అన్నీ వేసి ఫ్రై చేసుకుందాం. పైన కూడా కొంచెం నెయ్యి వేసుకుంటే రెండు వైపులా నెయ్యి ఉండి టేస్ట్ బాగుంటుంది. ఫ్రై చేసిన బ్రెడ్ పీసెస్ ఉట్టి తిన్నా చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. కలర్ వచ్చిన బ్రెడ్ పీసెస్ను ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నె పెట్టుకుని 2 కప్పుల ఫుల్ క్రీమ్ మిల్క్ వేసుకోండి. ఈ మిల్క్ను ఇలా గరిటతో కలుపుతూ మరిగించుకోవాలి. పాలు మరిగేలోపు మనం ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకుని, కాచి చల్లార్చిన పాలనైనా లేకపోతే పచ్చి పాలనైనా వేసి ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. చూడండి, నేను కొన్ని పచ్చి పాలను వేసి కలుపుతున్నాను. ఉండలు లేకుండా కలిపేసుకుని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక ప్లేట్లోకి పిస్తా పప్పులు, జీడిపప్పులు, బాదం పప్పులు ఇలా గ్రేట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. మరుగుతున్న పాలను ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. చూడండి, పాలు కొంచెం పొంగు వచ్చి దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు స్వీట్నెస్కి సరిపడగా 3/4 కప్పు వరకు షుగర్ను యాడ్ చేసుకోవాలి. షుగర్ పాలల్లో కరిగిన తరువాత హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలా అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి. పాలు కొంచెం దగ్గర పడిన తరువాత మనం ముందుగా కలిపి రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ను యాడ్ చేసుకోవాలి. ఈ మిల్క్ యాడ్ చేసిన తరువాత మన రబడీ కొంచెం చిక్కగా తయారవుతుంది. అందుకోసం అడుగు పట్టకుండా మిక్స్ చేస్తూ కలుపుతూ ఉండండి. మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కొన్ని యాడ్ చేస్తున్నాను.
చూడండి, మన రబడి చిక్కబడిపోకుండా అడుగు పట్టకుండా కలుపుతూ మిక్స్ చేస్తూ ఒక 3 మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది. చూడండి, మన మిల్క్ రబడీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కూడా ఒక 2 మినిట్స్ వరకు ఇలా కలుపుతూ ఉండండి, పైన అట్టు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ కొన్ని ఇలా లైన్గా పెట్టుకుందాం. ఇలా బ్రెడ్ పీసెస్ పెట్టిన తరువాత 2-3 గరిట్ల మిల్క్ రబడీని వేసుకుందాం. ఇలా వేసిన తరువాత పైనుంచి కొన్ని డ్రై ఫ్రూట్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మరలా మిగిలిన బ్రెడ్ పీసెస్ను పెట్టుకుని మిగిలిన రబడీని కూడా వేసేసి లాస్ట్ గార్నిష్గా మిగిలిన జీడిపప్పు, బాదం, పిస్తా పలుకులు వేసేసామంటే మన sweet recipe రెడీ అయిపోతుంది. ఈ స్వీట్ను 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. దీనిలో కొద్దిగా ఐస్ క్రీమ్ కూడా వేసుకుని తింటే అందరూ ఫిదా అవ్వాల్సిందే, అంత రుచిగా ఉంటుంది. ఇంట్లో బ్రెడ్ ఉన్నప్పుడు డెఫినెట్గా ట్రై చేయండి. ఎక్కువ టైం పట్టదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ స్వీట్ రెసిపీని. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.